Hello hi friends, welcome to my channel. Good morning అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. సో ఇప్పటికే ఈ వీడియో కూడా అప్లోడ్ చేయడానికి చాలా లేట్ టైం అయిపోయింది. ఇంకా మా వాళ్ళు వచ్చేసి తోట తోటకి వెళ్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే వంట చేస్తున్నాను అనమాట. కొత్త తోట అయితే చేస్తున్నారు. అక్కడ చెట్లు మొత్తం మొత్తం క్లీన్ చేయాలన్నమాట. అడవిలా ఉన్నదాన్ని నీట్గా చేయాలి. సో ఆ పని కోసం వెళ్తున్నారు. వాళ్ళకైతే క్యారేజ్ రెడీ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పప్పు ఆనపకాయ వండుతాను అనేసి అంటే దానికి మంచి ఇంకేమైనా ఇంకా వేరేది ఏమైనా చేస్తే బాగుండు అనేసి అన్నారని ఇంకా మళ్ళీ గుడ్లు ఎగురైతే చేస్తున్నాను అనమాట. పక్కన వచ్చేసి పప్పుచారు ఆనపకాయ అయితే మరుగుతుంది వాళ్ళకి క్యారేజ్ కోసమే. ఫస్ట్ అయితే పొద్దున్నే లాస్ట్కి క్యా వంట చేసేసి క్యారేజ్ కట్టేసి తన్ని పంపించేసాను. అదే కాకుండా నూకల గంజి నెక్స్ట్ అంబలి రెడీ చేశాను అనమాట. ఇంకా అదైతే ఇప్పుడు తాగేసి అంబలి అవి తాగేసి ఇవైతే క్యారేజ్ పట్టుకెళ్తారు. ఇంకా వాళ్ళ కోసం అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నాను. ఇంకా చాలామంది అయితే మన వీడియోస్ని మిస్ అవుతున్నారు, లాంగ్ వీడియోస్ని. ఇంకా అలా అనేసి కష్టమైనా సరే చేస్తున్నాను అనమాట. అంటే మొత్తం వీడియో తీసుకోవడానికి ఉండాలి కదా పీస్ఫుల్గా. ఇప్పుడు మా ఆయన నేను వంట చేస్తున్న టైంలో ఖాళీగా ఉన్నారు కాబట్టి వీడియో తీస్తున్నారు. అదే నేను ఒక్కదాన్నే తీసుకోవడం అంటే ఇంకా ఫోన్ అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి అలా కొంచెం ఇంకా ఇబ్బంది అవుతుంది అనమాట. పైగా ఈ పనులతో కొంచెం కష్టమే. అందుకోసం అనేసి లాంగ్ వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయట్లేదు. నేను వీలైనంత వరకు పెట్టడానికి ట్రై చేస్తానండి. ఇంకా గుడ్లు అయితే కొంచెం వాటర్ వేసి మూత పెట్టుకున్నాను, కొంచెం మగ్గితే దించేద్దామని. పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఇంకా తాలింపులోకి అయితే జీలకర్ర లేదు, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి అండ్ కొంచెం కరివేపాకు వేసి ఇది కూడా మనం తాలింపు పెట్టేసుకున్న తర్వాత రెడీ అయిపోతుంది. ఇంకా పప్పుచారు అయితే మరిగిపోయింది, దించేసాను. తాలింపు పెట్టుకుందాం ఇప్పుడైతే. ఇంకా ఈ వీడియో అయితే ఫుల్గా ఎంత లెవెన్ మినిట్స్ ఎంత ఉంది కదా, ఫుల్గా ఎవరు చూసారో వాళ్ళైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే నాకు చిన్న క్యూరియాసిటీ అనమాట. ఏంటంటే ఇంత పెద్ద వీడియోస్ చేస్తాం కానీ ఎంతమంది ఫుల్గా చూస్తారో కూడా తెలీదు. సగంలోనే చూసి స్కిప్ చేసేస్తారు కాబట్టి మనకి రీచ్ ఉండదు ఎక్కువ మందికి అనమాట. సో అందుకోసం అడుగుతున్నాను. ఇంకా నేనైతే పప్పుచారు కూడా తాలింపు పెట్టేసుకున్నాను. ఇంకా వంట అయితే అయిపోయిందండి. క్యారేజ్ కట్టాలి. సో వాటి కోసం వెతుకుతున్నాను అనమాట. ఏదైతే అంటే కొండ మీదకి వెళ్ళాలి, బండి వేసుకుని సగం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ కొండ ఎక్కాలన్నమాట. చారు అది ఒలిగిపోకుండా మంచిగా ఏమైనా ఉంటే తీస్తున్నాను. ఇంకా అన్నం వచ్చేసి బయట వచ్చాను అనమాట. అన్నం కూడా లోపలికి తీసుకొచ్చేసాను. నలుగురు ఉన్నారండి, మా తమ్ముడు, మా ఆయన, మా మావయ్య, నెక్స్ట్ ఇంకో అబ్బాయిని పనికి చెప్పారనమాట. సో నలుగురికి క్యారేజ్ కడుతున్నాను, నలుగురికి భోజనం అనమాట.
ఇంకా ఈ లోపు అయితే గుడ్డు కూర కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా ఇప్పుడు క్యారేజీలో వేసేయాలన్నమాట. నలుగురు ఉన్నారు కాబట్టి నాలుగు గుడ్లు వేసేస్తే కొంచెం ఎగురేసిస్తే అది నంచుకొని పప్పుచారుతో తినేస్తారు. ఇంకా కూర చారు అన్నం అంతా రెడీ అయిపోయింది. క్యారేజ్ కట్టేసిన తర్వాత అయితే ఇంకా పంపించాలన్నమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం ఐదు ఆ టైంకి, ఐదు ఆరు ఆ టైంకి వస్తారు కాబట్టి అప్పటి వరకు పని చేస్తూ శక్తి అదే పని చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం మంచిగా ఫుడ్ అయితే ఉండాలి. ఇంకా అలా అనేసి నేను పనికి వెళ్ళినప్పుడల్లా ఏదైనా ఎక్కువ ఎక్కువ పెడతానన్నమాట. మ్యాక్సిమం నీచు లాంటిది ఏమైనా ఉంటే ఎక్కువ ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే నేను సాంబారే చేద్దాం అనుకున్నాను, కానీ అది ఒక్కటైతే ఏం దిగుతుంది అనేసి అన్నారు అని మళ్ళీ గుడ్లు వండాను అనమాట. ఇంకా మీతోనైతే ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేనండి, లాస్ట్ వరకు చూడండి మీకు వీడియో, ఓకేనా? అప్పుడు నేను ఏం ఏమైతే చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. ఇంకా వాళ్ళైతే అక్కడే టీ పెట్టుకుంటాము అనేసి అన్నారు అనేసి ఇంకా టీ పొడి పంచదార అవన్నీ కూడా ఇచ్చేసాను. మొత్తానికి అయితే క్యారేజ్ అయితే కట్టేశాను అనమాట. సో అక్కడే టీ పెట్టుకుంటాము, ఇంటి నుండి తీసుకెళ్తే చల్లారిపోతుంది సాయంత్రం వరకు అనేసి అంటే టీ పొడి పంచదార ఒక అల్లం కొమ్ము కూడా వేసిస్తానైతే అక్కడ పెట్టుకోండి అని చెప్పాను అనమాట. సరే అని చెప్పి తపాలది అదే టీ పెట్టుకోవడానికి మేము తపాలా అంటాం, మరి మీరేమంటారో అవన్నీ కూడా వేసేసి ఇచ్చేసాను. ఇంకా మా ఆయన వచ్చేసి బయలుదేరిపోయాడు అనమాట. చాలా కొండ అండి, చాలా ఎత్తు ఉంటుంది. సో నిలువుగా ఎక్కాలన్నమాట, చాలా కష్టం. ఇప్పుడు ఈ బరువు అంతా కొండ మీదకైతే మోసుకెళ్ళాలి. ఇంకా అక్కడ వరకు అయితే రోడ్డు ఉంది, రోడ్డు దాకా. ఇంకా ఆ రోడ్డు నుంచి మళ్ళీ కొండ మీదకి వెళ్ళాలన్నమాట. ఇంకా మా ఆయన వచ్చేసి బయలుదేరిపోయారు. సరే అని చెప్పేసి పంపించేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ అయ్యేసరికి అయితే తలనొప్పి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా అలా అని వేడివేడిగా టీ పెట్టుకుందామని వచ్చాను. మళ్ళీ ఇంకా ఉన్నాయిలేండి పనులు, కానీ ఒక పది నిమిషాలు రిలాక్సింగ్ అనమాట. ఇంకా చాలామంది కాఫీ పొడి ఉందా, హనీ ఉందా అని అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే ఉందండి, అన్ని పార్సెల్స్ చేస్తున్నాము. చాలామంది హనీ ఒరిజినల్ కల్తీ అని అడుగుతున్నారు. చూసారు కదా బాటిల్, ఆ బాటిల్ తేనె మేము కూడా వాడుతున్నామండి. నేను లాస్ట్కి పట్టిస్తాను. అండ్ ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నారు మా ఇంట్లో, తోటికోడలు పిల్లలు, వాళ్ళు కూడా తింటారు, అదే వాడతారు. సో మేము కూడా వాడుతున్నాం అనమాట. సో మీకు ఏ డౌట్ లేదు, ఏ భయము లేదు. ఇంక ఇవన్నీ ఆలోచించుకుంటే ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా అని మొత్తానికైతే టీ తాగేసి బట్టలు ఉతకడం స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే లాస్ట్వి యూనిఫామ్లు అవి ఉతికి ఉతుకుతున్నాను, మళ్ళీ రేపటికి స్కూల్కి రెడీ చేయాలి కదా అనేసి. ఇప్పుడు టైం వచ్చేసి నాకు తెలిసి పన్నెండు అవుతుందేమో, ఆ టైం అవుతుందన్నమాట. ఫ్రెండ్స్ ఇవన్నీ వీడియో ఇవి కూడా వీడియోస్ అయినా ఏంటి పనులన్నీ అందరు చేసుకునేవే కదా, మేము చేయమేంటి అనేసి కొంతమంది అనుకోవచ్చు. ఎంతమంది చేసినా ఎవరి పనులు వాళ్ళకే కష్టంగా ఉంటుంది. బయట పనులకు వెళ్ళే వాళ్ళు మహా అయితే ఏదైనా ఒక్క పనే చేస్తుంటారు, కానీ ఇంట్లో ఉండే వాళ్ళు పది పనులు ఉంటాయి. అది మళ్ళీ ఒక రోజు రెండు రోజులు కాదు, లైఫ్ లాంగ్. ఇంకా ఇంకెన్ని పనులు చేసినా అది మళ్ళీ కామన్ అనమాట.
మళ్ళీ ఈరోజు అయిపోతే మళ్ళీ రేపు స్టార్ట్, ఇంకా ఇలానే ఉంటుంది ఆడవాళ్ళకైతే. చాలామంది మేము బయట పని చేసి వస్తున్నాం, మీరు ఇంట్లో ఉండి ఏం చేస్తున్నారు అలా మాట్లాడుతుంటారు కదా కొంతమంది అయితే. అలా ఆలోచించే వాళ్ళు కొంచెం మీ ఆలోచన మార్చుకుంటే మంచిది. బాయ్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే నేనేం తప్పు పట్టట్లేదు, కానీ తెలుసుకోండి అని చెప్తున్నాను అనమాట. ఇంకా బట్టలు అయితే ఫస్ట్ లాస్ట్ అవి వాళ్ళ మావయ్య అయితే ఉతికేసి ఆరబెట్టేస్తున్నాను. ఇంకా ఉన్నాయిలేండి టబ్బుతో పాటు. ఫస్ట్ ఇవి ఆరుతాయి కదా, యూనిఫామ్ కదా, మళ్ళీ రేపటికి ఆరాలి కదా అని ఫస్ట్ అయితే ఇవి ఆరబెట్టేస్తున్నాను. ఎండ అయితే మామూలుగా లేదండి బాబు. ఇంకా బట్టలు ఉతికేసిన తర్వాత అయితే ఇంకో పని ఉందండి. చాలా రోజులైందనమాట ఇల్లు అయితే అలికి. ఇప్పుడు ఇల్లు అలకాలి, పేడ తీసుకొచ్చి. ఇంకా పేడ అయితే తీసుకొచ్చేసాను. తీసుకొచ్చిన తర్వాత అన్నం తింటున్నాను అనమాట. ఇప్పుడు అన్నం తినేసి ఆ పని మొదలు పెట్టాలి. ఇది వచ్చేసి మా పొట్టిది గుడ్డు కావాలంటుంది, గుడ్డు ఎడితే తినట్లేదు అనమాట. మా తోటికోడలు కూతురు లాస్య కూడా చిన్నప్పుడు సేమ్ ఇలానే ఉండేది. చూడండి ఎలా ముఖం ఎలా తిప్పుతుందో. టైం పాస్ అనమాట ఇది. చిన్నదే కానీ మామూలుగా మాట్లాడదు పీతలాగా. ఇంకా దాంతో మాట్లాడుకుంటూ అలా మొత్తానికి అయితే తినేసాను అన్నమాట. ఇంకా తిన్న వెంటనే చేయలేదులేండి, ఈ మధ్యలో ఒక వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేశాను అన్నమాట. ఇంకా చేసిన తర్వాత అయితే అలకడం కోసం మళ్ళీ అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. మొత్తం అది తుడుచుకొని ఆ డబ్బా చాలా సామాన్లు ఉన్నాయి ఇక్కడైతే పార్సల్ చేసేది అవన్నీ ఇక్కడే ఈ ఇంట్లోనే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ క్లీన్ తీసి క్లీన్ చేసి తుడిచేసి ఇంకా అలకడం అయితే స్టార్ట్ చేశాను. వీడియో బోర్ కొడుతుంది అని అనుకోవద్దు. రోజంతా చాలామంది మీ లైఫ్ స్టైల్ మీ వ్లాగ్స్ పెట్టండి, రోజు ఏం పనులు చేసుకుంటారు ఎలా ఉంటారు అనేది పెట్టండి అని అడుగుతున్నారు కదా. సో అందుకోసమని నా లైఫ్ స్టైల్ వీడియోస్ రెగ్యులర్గా ఏం పెట్టట్లేదు, అప్పుడప్పుడే పెడుతున్నాను ఇవి కూడా. సో అదనమాట. మీకు నాకు తెలిసి బోర్ కొట్టదని అనుకుంటున్నాను. ఇంకా ఇల్లు అలకడం సంగతికి వస్తే ఇది మట్టి ఇల్లు కదండి. సో పేడ తీసుకొచ్చి పేడతో అలుకుతున్నాను అనమాట. మాకైతే అప్పటి నుంచే మట్టిల్లే, నాకు పేడతో అలవ అలికే అలవాటు ఉంది, మా ఇల్లు అనమాట. ఇంకా నేను రాకుండా ముందు కూడా ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం. తర్వాత ఇల్లు కట్టుకున్న తర్వాత ఇప్పుడు అక్కడికి వెళ్ళినా మేమైతే ఇక్కడే ఉంటున్నాము. ఇంకా నేనైతే అలకడం కూడా స్టార్ట్ చేస్తానండి. మొత్తం చక్కపెట్టి అలికేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా నేను వచ్చేసి ఫోన్ చూసుకుంటూ అలుకుతున్నాను అనమాట. మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్తానన్నాను కదండి. సో ఇప్పుడు ఫోన్ చూస్తున్నది ఏం మ్యాటర్ అంటే అదేనండి, మొన్న డాక్టర్ మర్డరు. సో దాని గురించి మాట్లాడేంత జ్ఞానం కూడా నాకు లేదు, అంటే ఎలా మాట్లాడతారో కూడా నాకు తెలీదు. కానీ ఒకప్పుడు మీరు బాగా ఆలోచించండి, ఒకప్పుడు ఆడపిల్లలంటే భయపడేవాళ్ళు, అదే ఆడపిల్లలు కనాలంటే భయపడేవాళ్ళు. ఎందుకనేసి అంటే కట్నాలు ఇవ్వాలి, కానుకలు ఇవ్వాలి, పెళ్ళి చేయాలి, బాధ్యతగా అదే బారు బాధ్యత ఎక్కువ, మాకు ఆడపిల్లలు వద్దు అనేసి పురుట్లోనే చంపేసేవాళ్ళు. చాలామంది పుట్టక ముందే చంపేసేవాళ్ళు, లేదంటే ఏదో పెద్ద భారంగా నా పిల్లలు కాదు అన్నట్టు చూసే రోజులు అప్పటివి. సో ఇప్పుడు ఎలా ఉంది అనేసి అంటే
ఆడపిల్లని కనడం పెంచడం తర్వాత సంగతి, అసలు ఆడపిల్ల బయటకి వెళ్తే ఎలా ఉంటుంది అని ఆలోచించే పరిస్థితి వచ్చిందనమాట. అంటే అంత భయపడాల్సి వస్తుంది.
బయటికి ఎలా బయటికి అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి ఇప్పుడు వచ్చిందనమాట. సో
చూసుకుంటే మన జూలై నెలలోనే ఇంచుమించు నాలుగు కేసులు అయితే అలాంటివి ఉన్నాయి. సో అవన్నీ చూస్తుంటే ఏంటంటే పిల్లల్ని బయటకు ఆడుకోవడానికి పంపించాలన్న భయం వేస్తుంది అనమాట. మీరు నమ్మరు, నేను లాస్ట్ అయితే ఊర్లోకి ఆడుకోవడానికి కూడా పంపించాను. సో రీజన్ ఏంటి అంటే సేమ్ ఇదే, ఇప్పుడు ఇలాంటివి జరుగుతున్నాయి కదా, ఎవరు ఎలాంటి వాళ్ళో మనకు తెలీదు. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. పాపం తను ఎంత పుట్టినప్పటి నుండి ఆ ఇంట్లోనే పడుంది. అదైతే తనకి ఎక్కడ ఊర్లో మా ఇంటి దగ్గర ఉన్న ఊర్లో పంపించేదాన్ని కాదు, ఇక్కడ ఉన్నా కూడా సేమ్ పరిస్థితి. ఒక అమ్మాయి అయితే ఊర్లో ఫ్రెండ్ ఉంది, వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పినా సరే ఎన్ని జాగ్రత్తలు చెప్పి పంపిస్తాను. ఇంకా లేదు ఎక్కడికైనా ఊర్లోకి వెళ్ళాలి అని అనుకుంటే నేను తనతో పాటు ఇద్దరం కలిసి ఎక్కడికైనా వెళ్తాం. సో అలాంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. ఎవరు వీళ్ళు అలాంటి వాళ్ళు వాళ్ళు అలాంటి వాళ్ళు అని పర్టికులర్గా చెప్పలేం, కానీ ఎవరు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు కదా. అదేంటో నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు నేను చూసే ప్రతి ఒక్కరు కూడా నాకు అలానే కనిపిస్తుంటారు. నా ఆలోచన విధానం అలా ఉందో లే లేకపోతే బయట జరిగే విషయాలకి నేను అలా ఆలోచిస్తున్నానో తెలియదు, కానీ నేను చూసినప్పుడు నన్ను ఎవరైనా చూస్తూ ఉన్నప్పుడైతే నాకు టక్మని సేమ్ థాట్ వచ్చేస్తుంది అనమాట. అమ్మో వీళ్ళేంటి సైకోల్లా ఉన్నారు, వీళ్ళని చూస్తేనే భయం వేస్తుంది అన్నట్టు కొందరు కనిపిస్తుంటారు నాకైతే. అలా భయపడడం మన తప్పు కాదు, వాళ్ళు అలా కనిపించడం వాళ్ళ తప్పు కాదు. ప్రజెంట్ సొసైటీ అలా ఉందన్నమాట. ఎవరికైనా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడైతే. లాస్ట్ పొద్దున్న స్కూల్కి వెళ్ళినప్పుడు ఎంత నవ్వుకుంటూ తుల్లుకుంటూ స్కూల్కి వెళ్తుందో, తను సాయంత్రం వచ్చేటప్పుడు కూడా అలాగే రావాలని నేను ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సో ఏంటి అనేసి అంటే ప్రతి తల్లిదండ్రులు కూడా ఇప్పుడు చూడండి ఇలా అయిపోయారు కదా, లాస్ట్ మంత్ నలుగురిని అలా ఇది చేశారు కదా. సో వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంత బాధపడి ఉంటారో, మన ఇంటికే మన ఫ్యామిలీకే సేమ్ సిచ్యువేషన్ వస్తే మనం ఎలా ఫేస్ చేయగలం అని ఆలోచిస్తూ ఉంటాను. ఇంకేదేమైనా మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. ట్రైనీ డాక్టర్కి జరిగినట్టు ఇంకే ఆడపిల్లకి జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాం.